ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఇంట్లో కూర్చొని ఏమైనా గడ్డి పీకుతున్నారా ఏంటి? కొత్త రకం గడ్డి ఏమన్నా తీసుకొచ్చి ఇంట్లో పెంచి పెంచుతూ వాటిని ఏమైనా పీకుతున్నారా?
పాత గవర్నమెంట్లో రాజధాని నిర్మాణం చేయడం జరిగిందా? జరగల. మా గవర్నమెంట్లో రాజధాని నిర్మాణం చేయడానికి మేము ఫస్ట్ అయినా చెప్పడం జరిగింది. కోటల లాంటి రాజధాని వాళ్ళు డిజైన్ చేసినట్టు నిర్మాణం చేయడానికి మా దగ్గర అంత ఆర్థిక పరిస్థితి లేదు. ఎందుకంటే పేదలకి, రాష్ట్ర ప్రజలకి, పేదలకి, బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు అందించడం మా ప్రాధాన్యత అని మేము ముందే చెప్పి, అందువల్ల మూడు ప్రాంతాలు సమభాగంలో అభివృద్ధి చేయాలి అంటే పాలనా వికేంద్రీకరణలో భాగంగా మూడు రాజధానులు చేస్తే మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని మంచి ఆలోచనతో చేసాం. సరే, వేరే కారణాల వల్ల అది కోర్టులో పెండింగ్ లో ఉంది. సో ఇప్పుడు ఈ టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది, దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పుడు రాజధాని నిర్మాణం చేసే పరిస్థితి మనకు లేదు. సో అందుకనే అన్ని విధాల అభివృద్ధి చెందిన నగరం మనకు విశాఖపట్నం ఉంది. విశాఖపట్నంలో నుంచి పరిపాలనా రాజధాని పెట్టుకొని ముందుకు పోదామని మా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తే దానికి కూడా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. వాటిని అన్ని కూడా అధిగమించి రాబోయే రోజుల్లో తప్పకుండా విశాఖని పరిపాలనా రాజధాని చేసుకొని ఎలక్షన్స్ ముందే మా ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచి పాలన చేసే కార్యక్రమం చేస్తాం. ఈ న్యాయపరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటే, అటువంటి వచ్చే పరిస్థితులు ఎలక్షన్ అటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే ఎలక్షన్ తర్వాత అయినా సరే ఇక్కడి నుంచే మా ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. మేము చెప్పిన అంశం
అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. వైవి సుబ్బారెడ్డి గారు ఈయన మన జగన్ రెడ్డి గారి తర్వాత, సజ్జల రామకృష్ణారెడ్డి గారి తర్వాత ఆయన మూడో ప్లేస్ అంటారు, మరి నాకు అంత ఐడియా లేదు కానీ. సో ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం మనకి Hyderabad ఇంకా మన రాజధాని ఉమ్మడి రాజధానిగా ఉందని గుర్తొచ్చింది. అలాగే అక్కడ మన ఆస్తులు కానీ చట్టంలో పొందుపరిచిన రెండు వేల పద్నాలుగులో పొందుపరిచిన కొన్ని చట్టంలో పొందుపరిచిన విషయాలు ఈ కరెంటుకి సంబంధించి, నీరుకి సంబంధించి, నీటికి సంబంధించి వాటి పరిష్కారం ఇంకా అవ్వలేదని నిన్న గుర్తొచ్చింది ఆయనకి. అందుకని ఇప్పుడు సడన్గా మళ్ళా రెండు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయాలంట ఉమ్మడి రాజధాని కింద. సో ఐదు సంవత్సరాలు మేము ఏం చేయలేకపోయామా, లేకపోతే చేయడానికి అవ్వలేదా, లేకపోతే చేయదలుచుకోలేదా, మా అవసరాల కోసం చేయలేదా, మళ్ళీ అధికారంలోకి రావాలంటే దాన్ని అలాగే ఉంచాలని చేయలేదా, కారణం ఏదైనా కానీ ఆయన అన్నాడు కాబట్టి మనం కూడా దాన్ని ఏమంటారు సపోర్ట్ చేసేసి మద్దతు ఇచ్చేసి ఇప్పుడు మాకు ఇంకో రెండు సంవత్సరాలు దాన్ని పొడిగిస్తారా లేదా అని పోరాటం మొదలెట్టేయండి. ఎందుకంటే వీళ్ళు వైసీపీ వాళ్ళు ఎప్పుడు ఏదంటే అది చేయాలి, లేకపోతే చాలా ప్రమాదం. వాళ్ళ బ్యాచ్ అంతా వచ్చి మీద పడిపోతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన చాలా గుర్తొస్తూ ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నీ గుర్తొస్తాయి అతనికి. అధికారంలోకి వచ్చినప్పుడు చక్కగా ఇంట్లో కూర్చుంటాడు, బయటకు రావడం మరి ఎప్పుడో కానీ దర్శనం ఇవ్వడు. దైవ దర్శనంలో తిరుపతి వెంకన్న స్వామిలాగా ఆయన దగ్గరికి వెళ్ళిన దర్శనం తిరుపతి తిరుపతి వెంకన్న స్వామిని కాసేపు లైన్లో నుంచి ఉంటే చూడొచ్చు.
ఇతను అలా కూడా చూడటానికి ఉండదు. ఏ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం చాలా గుర్తొస్తాయి అతనికి. ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టేశారు, ఇచ్చేశారు, అమ్మేశారు. ప్రత్యేక హోదా వస్తే ఉద్యోగాలు వస్తాయి, ప్రత్యేక హోదా వస్తాయి అది వస్తుంది, ప్రత్యేక హోదా వస్తే ఇది వస్తుంది, రైల్వే జోన్ మీద తాకట్టు పెట్టేశారు, అది ఇది ఏది ఓ ఊరూరు తిరిగి అప్పుడు ఎన్ని చెప్పారంటే అన్ని చెప్పాడు. గనులకు రాగానే అన్నీ వెళ్ళిపోయాయి. ఎందుకంటే అక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చేస్తుందంట, వాళ్ళతో పోరాడకూడదంట, సఖ్యతగా ఉంటేనే డబ్బులు వస్తాయంట, లేకపోతే రావంట. ఈ నీతి సూత్రాలు మరి రెండు వేల పద్నాలుగులో అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు కూడా సఖ్యతగా ఉన్నప్పుడు మరి ఎందుకు పోరాడు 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 అన్నావు? నువ్వు పోరాడు ఏంటి? ఎవరైనా కానీ ఏ అధికారైనా ప్రభు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఒకలాగా, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ సీఎంలు అవ్వడం కోసం, వాళ్ళ ఎమ్మెల్యేలు అవ్వడం కోసం, వాళ్ళ బొంద కోసం, దేనికోసమైనా కానీ అసలు ఇలాంటి నాయకుల్ని ఎన్నుకుంటున్న ప్రజలకి బుద్ధి లేదు అని చెప్పడానికి నాకు మాత్రం సిగ్గు లేకుండా చెప్తున్నాను. అతను ఎంత అవకాశవాది కాకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఊరూరు తిరిగి ప్రత్యేక హోదా వస్తే ఉద్యోగాలు వచ్చేస్తాయి, ప్రత్యేక హోదా వస్తే ఇండస్ట్రీస్ వచ్చేస్తాయి, ప్రత్యేక హోదా వస్తే అది వచ్చేస్తుంది, అసెంబ్లీలోనేమో ముప్పై వేలు కాదు ముప్పై ఐదు వేల ఎకరాలు నలభై ఆరు ఎకరాల్లో రాజధాని కట్టండి ఇన్ని చెప్పి వచ్చిన తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము రాజధాని కట్టలేము, అంత రాజధాని కట్టం, మూడు రాజధానులు చేస్తాం, డెవలప్ అయిపోతుంది. ఎలా అవుతుంది డెవలప్? అసలు నువ్వు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా ఎవరు వచ్చి పెట్టుబడులు పెడతారు? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ రావాలి, అవి నువ్వు కట్టనంటున్నావు, ఎవడొచ్చి పెట్టుబడులు పెడతాడు? రోడ్స్ డెవలప్ చేయాలి, రింగ్ రోడ్స్ టైప్లో రోడ్స్ డెవలప్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. అంతేగాని నేనేం చేయను, నాకు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చేస్తే డెవలప్మెంట్ ఎలా అవుతుంది? ఎలాగ గవర్నమెంట్ ప్రభుత్వ ప్రకారంగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా ఎలా అవుతుంది? మెట్రో ఉందా? మెట్రో అనేది ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు, దానికి ఏం చేశారు? మెట్రో శాంక్షన్ అయ్యి ఎంతకాలం అయింది? దాని వర్క్ ఎక్కడ జరుగుతుంది? అట్లీస్ట్ వైజాగ్లో అన్నా జరుగుతుందా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం పెద్ద పెద్ద కబుర్లు చెప్పి ఇప్పుడు నేను అధికారంలోకి వచ్చేసాను కదా అని దేవుడు ఏదో తిరుపతి వెంకన్న స్వామిలాగా వెళ్ళి ఇంట్లో కూర్చుని నేను దేవుణ్ణి, దేవుడు లాంటి వాడిని అప్పుడప్పుడు దర్శనం ఇస్తాను, ఏదో హెలికాప్టర్లో అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాను, జనాన్ని నా మొహం చూడటానికి కూడా కుదరదు, పరదాలు కట్టేసుకుంటాను. ఎవరు నువ్వు అసలు? మనిషివా లేకపోతే ఏంటి? ఏమనుకుంటున్నారో మరి నాకు అర్థం కావట్లే. మీరు ఎవరు అసలు? మనుషులు కదా ఏంటి అసలు? మీ ఫీలింగ్ ఏంటి అంత? ఈ ఈ ఫీలింగ్ ఏంటి మరి? దాన్ని దాన్ని ఏమంటారు? అది ఏ టైప్ మనస్తత్వం? అది నియంతృత్వ మనస్తత్వం కాదా అది? ఇక ఎవరు మనుషులకి కనిపించకుండా ఉండేంత అంటే దేవుడు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు? నాకు అర్థం కావట్లా. మీకు మీరు దేవుడు అనుకుంటున్నారా ఏంటి?
లేకపోతే దేవుడి కింద ఏమన్నా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకుంటున్నారా? ఆ టైప్లో బిజినెస్ ఏమన్నా మొదలెడదాం అనుకుంటున్నారా ఏంటి? అసలు ఎవరు నువ్వు? మీకు నచ్చినట్టు అన్నీ జరగాలంటే ఎక్కడ జరుగుతుంది? ఎలా కుదురుతుంది? అలాగా కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. నీవు లేకపోతే పోనీ రాచరికం కింద చేసేసుకుని ఒక చట్టం ఏమన్నా పోరాడపోయారు? అలాగా మీకు మీరే రాజు కింద డిక్లేర్ చేసేసుకోండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు నేనే రాజుని, నాకు ఇక్కడ నా చట్టాలే నేను పెట్టుకుంటాను, నేను పెట్టుకుని పోనీ. అలాగే మూడు రాజధానులు చేసేస్తాం, మూడు రాజధాని, ఇంకొకళ్ళు వచ్చి ఇంకో ఇంకో నాలుగు రాజధానులు చేస్తారు, ఇంకొకళ్ళు వచ్చి ఐదు రాజధానులు చేస్తానంటారు. అసలు మనకి ఇంగిత జ్ఞానం ఉండొద్దా ఆ పదవిలో ఉండి? మీ గోల్ కోసం లేకపోతే మీ అవసరాల కోసం మీ ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని ఆడేసుకుంటూ ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేసి, ఇప్పుడు హైదరాబాదు మళ్ళీ హైదరాబాదు వీళ్ళకి పెట్టి దాన్ని ఒక వాడేసుకుని ఎలక్షన్కి ముందు ఈ స్టంట్ ఒకటి మొదలుపెట్టి హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా ఇంకా కొనసాగించాలి, ఇప్పుడు ఆస్తులు అక్కడ ఉన్నాయని నాకు గుర్తొచ్చింది. ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఇంట్లో కూర్చొని ఏమైనా గడ్డి పీకుతున్నారా ఏంటి? కొత్త రకం గడ్డి ఏమన్నా తీసుకొచ్చి ఇంట్లో పెంచి పెంచుతూ వాటిని ఏమైనా పీకుతున్నారా? మరి ఏం చేశారు ఐదు సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు అనే ప్ర కాలంలో మీరు ఎన్ని పనులు చేయొచ్చు, అన్నీ చేయకుండా ఇంట్లో కూర్చుని ఇప్పుడు గుర్తొచ్చి మీరు అవసరాలకి ప్రజలను రెచ్చగొట్టేసి వాళ్ళ ఎమోషన్స్ని రెచ్చగొట్టేసి వాళ్ళతోటి ఆడేసుకుంటూ ఏదో మీకు సపోర్ట్ చేసే కొంతమంది ఉన్నారని చెప్పి వాళ్ళని అలా మార్చేసుకున్నారు. ఎలాగూ ఇలాంటి సమాజాన్ని విచ్ఛిన్నం చేసే టైప్ మనస్తత్వం ఉన్న వ్యక్తులు, అంటే కొంతమందికి నచ్చకపోవచ్చు ఈ విషయాలు. నిజంగానే సమాజాన్ని విచ్ఛిన్నం చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తులు వైఎస్ఆర్సీపీలో పార్టీలో పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అసలు నాయకుడికి ఉండాల్సిన లక్షణం మీలో ఉందని ఎలా అనుకుంటారు? నాయకుడి లక్షణం ఎలా ఉండాలి? ఎంత ఆలోచన విధానం ఉండాలి, ఎంత పరిణితి ఉండాలి, ఎంత హుందాగా ఉండాలి, ఎంత ప ఏమంటారు దాన్ని, అందరికీ ఆదర్శప్రాయంగా ఎంత ఆదర్శప్రాయంగా ఉండాలి. నీ నీ నుంచి ఏం ఆదర్శం నేర్చుకోవాలి? మనకి ఏదైనా ఒక పదవి వస్తే ఇంట్లో కూర్చోవాలి, ఇంకెవరిని చూడక్కర్లేదు. ప్రెస్ మీట్లు పెట్టాలంటే ఇంగ్లీష్ పేపర్లు కావాలి మనకి. ఏ తెలుగు పేపర్లు పనిచేయవా? తెలుగు న్యూస్ ఛానల్స్ పనిచేయవా? పోనీ మీకు సపోర్ట్ ఇచ్చే న్యూస్ న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వచ్చు కదా. అట్లీస్ట్ ఇంటర్వ్యూ కూడా ఎవరా తెలుగు ఏంటి కనిపించట్లేదేంటి మీకు? నాకు అర్థం కావట్లా. అంటే తెలుగు వాళ్ళు అంటే తెలుగు వాళ్ళు ఏంటి బానిసలా మీకు ఏమన్నా? మీకు అవసరమైతే ఇంగ్లీష్ ఛానల్స్లో ఇంటర్వ్యూస్ ఇచ్చుకుంటారా? ప్రెస్ మీట్లు పెట్టరా? అసలు ఎవరు అనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అతను ఎవరు, ఏ అతనికి అతను ఏమన్నా దేవుడి కింద ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చూస్తున్నాడేమో మరి.
రాజధానికి సంబంధించి ఉమ్మడి రాజధాని ఎప్పటి నుంచి ఉన్న ఇష్యూస్ని ఐదు సంవత్సరాల్లో సాల్వ్ చేసుకోలేకపోయారంటే ఒక పదవిలో ఉండి మీ అవసరాల కోసమే చేయలేదు అయ్యి. ఇప్పుడు గుర్తొచ్చేసి మీకు మీ నిజంగా మీ రాజకీయాలకి ఏమనాలో నాకు అర్థం కావట్లే. మిమ్మల్ని కొంతమంది సపోర్ట్ చేస్తే చేస్తూ ఉండొచ్చు, వాళ్ళకి మీరు నచ్చితే నచ్చి ఉండొచ్చు. వాళ్ళకి నచ్చేశారు కదా అని చెప్పి మీరు చేసే ప్రతిదాన్ని అందరూ సపోర్ట్ చేయరు. నేను అధికారంలోకి వచ్చేసాను కదా నాకు సపోర్ట్ చేసే కుదరదు అట్లాగా. మీరు మంచి చేస్తే ఓకే, మంచి చేస్తే మంచిది, దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు కదా. ఇప్పుడు చేయని వాటి గురించి మాట్లాడతాం, మీరు చేసే చెత్త గురించి మాట్లాడాలి కదా. మాట్లాడకూడదు, నాకు అధికారం వచ్చింది కాబట్టి మాట్లాడకూడదు అంటే అలా కుదరదు కదా. ఇది రాజ్యాంగబద్ధంగా మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. మరి మీరు అనుకున్నట్టు రాజరిక వ్యవస్థ అయితే పర్వాలేదు, పాపం మీకు అన్నీ సాగేవి. అలా లేదు కదా. మరి అసలు ఒకసారి జనం కూడా ఆలోచించాలి, ఈ టైప్ ఆఫ్ మనస్తత్వం ఉన్న వ్యక్తులు మన నాయకులుగా ఉంటే భవిష్యత్ తరాల పిల్లలకి ఏ టైపు సమాజాన్ని మనం క్రియేట్ చేసి ఇస్తున్నాము, మైండ్ సెట్ ఎలా మార్చేయడానికి అనువుగా ఉండే ఒక సమాజాన్ని క్రియేట్ చేసి ఇస్తున్నాము అనేది కొంచెం ఆలోచించే వాళ్ళైనా ఆలోచించగలిగితే మంచిది. వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ ఎమోషన్స్ కోసం సపోర్ట్ చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు అంటే పోనీ అనుకోవచ్చు. సంక్షేమ పథకాలు ఎన్ని ఇస్తున్నారు మీరు కొత్తగా? ఓన్లీ సంక్షేమం నువ్వు ఏదో ఇచ్చేస్తున్నట్టు చెప్తున్నావు, ఎంత ఇచ్చేస్తున్నావు నువ్వు అసలు? నువ్వు ఇచ్చేది ఏంటి? ఇంతకుముందు పెన్షన్లు వచ్చాయి, ఇప్పుడు వస్తున్నాయి. ఆ వెయ్యి కూడా ఐదు సంవత్సరాలకి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అలా పెంచావు. లాస్ట్లో పెంచావు నువ్వు. ఫస్ట్ మూడు సంవత్సరాల్లోనూ మూడున్నర సంవత్సరాల్లో ఐదు వందలు పెంచావు, తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఐదు వందలు పెంచావు, పెన్షన్ పెంచింది. మిగతా ఏంటి, ఏదో ట్వెల్వ్ థౌజండ్, తర్వాత ఏదో పిల్లలకి చదువుకునే అమ్మఒడి అని దానికి వీళ్ళకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నిండిన వాళ్ళకి వాళ్ళకి ఈ ఇస్తున్నారు కొన్ని. మిగతా పథకాలు ఏమైనాయి? లోన్స్ ఇచ్చే పథకాలు లేవు. లోన్స్ ఇవ్వద్దా ఏంటి? నాకు అర్థం కాలేదు. అభివృద్ధి అంటే ఏం జరుగుతుంది, ఎలా జరుగుద్ది అభివృద్ధి, ఏం చేద్దాం అనుకుంటున్నావు అభివృద్ధిని అంటే నీ దృష్టిలో అభివృద్ధి ఏంటి? నిజంగా మీ పాలన చూస్తే నాకు విపరీతమైన కన్ఫ్యూజన్ క్రియేట్ అయిపోతుంది. మీరు మనుషుల్ని ఎలాగైనా మార్చేస్తారు మీరు. ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న పథకాలు ఎస్సీసీకి సంబంధించిన, బీసీసీకి సంబంధించి ఎన్నో ముప్పై ఎన్నో పథకాలు ఉండేవంట, అవన్నీ తీసేశాడు. వాళ్ళకి సంబంధించి ఏదైనా ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి సంథింగ్ ఆ టైపు పథకాలు ఉండేవి కదా, ఇవన్నీ తీసేసి అవి వాళ్ళకి సంబంధించి కేటాయించిన నిధులన్నీ తరలించేసి నేను ఇచ్చేస్తున్నానని చెప్పి మొత్తం పెన్షన్లతో సహా లెక్క కట్టి రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు నేను ఇచ్చేసాను అంటాడు. సింపుల్గా చెప్తాడు అంతే. ఇతను కొత్త రకం బిజినెస్ పర్సన్, ఇతను చాలా పీక్స్ బిజినెస్ పర్సన్, ఇతను చాలా డేంజరస్ బిజినెస్ పర్సన్ అనమాట. ఇంతకుముందు ఎవరు ఇలా చెప్పలా. ఇప్పుడు ఇంతకుముందు ఎవరు ఇన్ని లక్షల కోట్లు నేను డైరెక్ట్గా ఇచ్చేసాను, ఇన్ని వేల కోట్లు నేను డైరెక్ట్గా ఇచ్చేసాను, ఇది అందరి ఆస్తి, అందరి ఆస్తిని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు పనిచేస్తే తర్వాత ఏమవుతుంది? ఏం మిగలకుండా చెప్పు మిగులుతుంది. ఏం చేసుకుంటుంది దాంతో? ఇప్పుడు అప్పు మిగులుతుంది, ఎవరు కడతారు? పోనీ నీ ఆస్తిలోంచి ఏమన్నా తీసుకడతావేంటి తర్వాత? తర్వాత నీ ఆస్తిలోంచి ఏమన్నా తీసుకడతావా? ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నారు కదా చక్కగా. ప్రభుత్వ ఆస్తుల్ని వారి యొక్క కంపెనీలకి దారాదత్తం చేసేసి వాళ్ళ నుంచి మీరు ఆస్తి పొంది లబ్ధి పొంది చక్కగా డబ్బు సంపాదించుకుని ఆస్తులు కూడబెట్టుకుని అధికారికంగా అదే లీగల్గా చక్కగా డబ్బు సంపాదించి పెట్టుకున్న డబ్బులోంచి కొంత ఏమన్నా ఇస్తారా? మరి ఎవరు కడతారు? ట్యాక్సులు పెంచేసి పన్నులు పెంచేసి జీడిపి పెరిగిపోయిందంట. జీడిపి ఎలా పెరుగుతుందో తెలియని వాళ్ళకి తెలియకపోవచ్చు, మా కొంచెం చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది కదా. ఓకే అండి, మళ్ళీ ఏం మాట్లాడినా ఇంతే కనుక దీని గురించి ఎక్కువ మాట్లాడుకున్న టైం వేస్ట్.